హాయ్ ఫ్రెండ్స్, కమల్ అయితే వాళ్ళ తాతలాగా వేషం అయితే వేసుకొని వాళ్ళ నాన్నమ్మని అయితే ఆట పట్టిస్తూ ఉంటాడనమాట. నేను అవని ఇంట్లోనే ఉంటున్నాను, నువ్వు కూడా అక్కడికి వచ్చేయని చెప్పేసి మామే అయిపోతాడు. ఇక ఆవిడైతే వాళ్ళ ఆయన వెతుక్కుంటూ అవని ఇంటికైతే వచ్చేస్తుందనమాట. ఏంటమ్మా ఎలా వచ్చావు అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే అడుగుతాడనమాట. మీ నాన్న కనిపించి ఇంట్లోనే ఉంటున్నానని చెప్పారురా, అందుకే వచ్చానని చెప్పేసి అంటదనమాట బామ్మ. అంటే మీరు తాతయ్య గారి కోసం వచ్చారా అని చెప్పేసి అవని అనగానే, నాన్న పోయి 20 ఏళ్ళు అవుతుంది, ఆయన వెతుక్కుంటూ రావడం ఏంటమ్మా అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే అంటాడు. రేయ్, మీ నాన్న చనిపోయి 20 ఏళ్ళు అయినా స్వర్గంలో ఆయన బతికే ఉన్నారా, నన్ను చూడటానికి ఎప్పుడూ వస్తూనే ఉన్నారు, ఇప్పుడు కూడా కనిపించి ఇక్కడే ఉంటున్నానని చెప్పారు, అందుకే వచ్చానని చెప్పేసి అంటదనమాట. అర్థం లేకుండా మాట్లాడుకు, నీకేమైనా పిచ్చి పట్టిందా అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అనగానే, పిచ్చి నాకు కాదు మీకే పిచ్చి, ఆయన మీకు కనిపించరు, నాకు మాత్రమే కనిపిస్తారని చెప్పేసి ఇల్లు మొత్తం వెతుకుతూ ఉంటుందన్నమాట. ఇక ఇంతలో అక్షయ్ పార్వతీలు అయితే ఆవిడనైతే ఎత్తుక్కుంటూ వస్తారు. ఇంట్లోకి ఎందుకు వెళ్ళారని చెప్పేసి బయట నుంచి ఆ బామ్మనైతే పిలుస్తూ ఉంటారనమాట. ఏంటే కొంపలు మునిగిపోయినట్టు అలా కేకలు వేస్తున్నావు, నేనేమైనా కాలక్షేపం కోసం వచ్చానా, మా ఆయన కనిపించి అవని ఇంట్లో ఉంటున్నానని చెప్పాడు, అందుకే ఆయన వెతుక్కుంటూ వచ్చానని చెప్పేసి చెప్తుంది అనమాట. ఏం మాట్లాడుతున్నావు, చనిపోయిన తాతయ్య రావడం ఏంటి అని చెప్పేసి అక్షయ్ అయితే అంటాడనమాట. రేయ్, నాకు బీపీ షుగర్లు మాత్రమే ఉన్నాయి, పిచ్చేం పట్టలేదు, మీరు పిచ్చి పిచ్చిగా మాట్లాడొద్దు, నేను నా మొగుడి కోసం వస్తే తప్ప అని చెప్పేసి అందరినీ తిడుతూ ఉంటుందన్నమాట. ఏంటో ఈవిడ ఎలా ప్రవర్తిస్తుంది, అందరికీ పిచ్చి పెట్టినట్టుందని చెప్పేసి అక్కడి నుంచి అయితే అక్షయ్ పార్వతి వాళ్ళైతే వెళ్ళిపోతారనమాట. ఇక అప్పుడే అవని అయితే తాత గెటప్లో ఉన్న కమల్ని అయితే చూసి, ఏంటి కన్నయ్య ఈ గెటప్, ఇక్కడేం చేస్తున్నావు అని చెప్పేసి అడుగుతుందనమాట. అంటే వదిన, మన ఫ్యామిలీని కలపడానికి నువ్వు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నావు, నా వంతుగా నేను చేయగలిగింది నేను చేస్తున్నా అని చెప్పేసి అంటాడనమాట. నీ ఉద్దేశం తప్పు కాదు కన్నయ్య, కానీ తాతయ్య గెటప్లో అమ్మమ్మని మోసం చేయడం తప్పు కదా అని చెప్పేసి అంటదనమాట అవని. నానమ్మ నీ గురించి నెగిటివ్గా ఆలోచిస్తుంది వదిన, దాన్ని పాజిటివ్గా మార్చాలని ఇలా చేస్తున్నా, నేను ఈ వేషం వేయడం వల్ల నానమ్మ నేను తిట్టుకోవడం మానేసిందని చెప్పేసి అంటాడనమాట. నువ్వు నా కోసం ఒక హెల్ప్ చేయాలి వదిన, ఈ గెటప్ విషయం ఎవరికి చెప్పొద్దు అని చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడనమాట. ఇక అవని అయితే అందరూ బాగుండాలి, అందరూ కలిసి ఉండాలి అని తన మంచి మనసు అర్థం చేసుకోలేక అందరూ కన్నయ్యని తెంగరోడు అనుకుంటారు, పాపం వాళ్ళకి తెలియదు నువ్వు బంగారం అని చెప్పేసి ఇక అవని అయితే అనుకుంటుంది అనమాట. ఇక తర్వాత పొద్దు పొద్దునే అవని ఇంటికైతే రాజేంద్ర ప్రసాద్ చెల్లెలే రాజేశ్వరి అయితే వస్తుందన్నమాట. ఇక రాజేంద్ర ప్రసాద్ని చూసి ఎలా ఉండేవాడివి, ఎలా అయిపోయావన్నయ్య అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుందన్నమాట. చానాళ్ళ తర్వాత నిన్ను చూసినందుకు ఆనందంగా ఉంటే కన్నీళ్ళు పెట్టుకుంటావేంటమ్మా అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే అంటాడు. అవును, మీ ఫ్రెండ్కి ఎవరికో బాగాలేదని అమెరికా వెళ్ళావు, ఇప్పుడు వాళ్ళకి ఎలా ఉంది, నువ్వు ఎప్పుడు వచ్చావు అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే అడుగుతూ ఉంటాడనమాట. బాగానే ఉందన్నయ్య, ఇండియాకి రాగానే నేరుగా మీ దగ్గరికి వచ్చేసాను అన్నయ్య, మన కుటుంబం ఎలా అయిపోవడం చూసి బాధపడకుండా ఎలా ఉంటానన్నయ్య, నాకు అన్ని విషయాలు తెలిసాయి. అవనీని ఇంట్లోంచి పంపేయడం ఏంటి, నువ్వు వచ్చేయడం ఏంటి, ప్రణతి జీవితం ఎలా అయిపోవడం ఏంటి, మన కుటుంబం ఎలా చెల్ల చెదురుగా అయిపోవడం ఏంటన్నయ్య, అయినా ఈ వయసులో వదిన మీరు వేరు వేరుగా ఉండడం పద్ధతి అన్నయ్య, పైగా వదిన ఎదురింట్లోనే ఉంటుందట, ఏంటన్నయ్య ఇదంతా, అక్షయ్ వదినలతో నేను మాట్లాడతారా అన్నయ్య అని చెప్పేసి కన్నీళ్ళు పెట్టుకుంటుంది అనమాట.
వాళ్ళు నువ్వు చెప్పినా నేను చెప్పినా వినే పరిస్థితుల్లో లేరమ్మా అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే అంటాడు. నువ్వు రా అన్నయ్య, నేను మాట్లాడతా అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ చేయి పట్టుకుని పార్వతి దగ్గరికి అయితే తీసుకెళ్తుంది అనమాట రాజేశ్వరి. ఇక యోగక్షేమాలు అడగటం అయ్యాక అసలు విషయాన్ని అయితే మొదలు పెడుతుంది అనమాట. ఎలా ఉన్నావు అత్తయ్య అని చెప్పేసి అక్షయ్ అనగానే, అందరూ బాగుంటే బాగుండేది అక్షయ్, నేను ఒక్కదాన్నే బాగుండడమే బాగోలేదని చెప్పేసి అంటదనమాట. నువ్వు మీ అన్నయ్యని వెంట పెట్టుకుని వచ్చావంటే మమ్మల్ని నిలదీయటానికి గొడవలు పడటానికి వచ్చావని అర్థమైంది. అందుకే విదేశాల్లో ఉన్న నిన్ను పనిగట్టుకుని పిలిపించినట్టుంది. గొడవకు వచ్చిన వాళ్ళతో ఏం మాట్లాడతా అని చెప్పేసి పార్వతి అయితే అంటదనమాట. ఇక రాజేశ్వరి అయితే, ఇన్నేళ్ల నన్ను అర్థం చేసుకున్నది ఇదేనా వదిన? నీ కంటికి నేను గొడవలు పడేదానిలా కనిపిస్తున్నానా? నేను ఎలాంటి దాన్నో తెలిసి కూడా నన్నే అపార్థం చేసుకుంటున్నావంటే నువ్వు నీ ఆలోచనలు ఎంతగా మారిపోయాయో అర్థం అవుతుందని చెప్పేసి రాజేశ్వరి అయితే అంటదనమాట. నువ్వు అనుకుంటున్నట్టుగా నాకు నేను మారలేదు, పరిస్థితులు మనుషుల స్వార్థాలను బట్టి మారాల్సి వచ్చింది. మీ అన్నయ్యతో ఇన్నేళ్లు కాపురం చేశాను, తనే నా సర్వస్వం అనుకున్నా. ఆయనకి కట్టుకున్న భార్య కన్న కొడుకుల కంటే కోడలే ఎక్కువైపోయింది. ఆయన అలా మారిపోతారని కల్లో కూడా అనుకోలేదు. ఎందుకు ఇలా మారిపోయా అని మీ అన్నయ్యని అడగాల్సిన ప్రశ్న నన్ను ఎందుకు అడుగుతున్నా అని చెప్పేసి పార్వతి అయితే రాజేశ్వరితో అంటదనమాట. ఇదిగో ఈ మహాతల్లి మా ఇంట్లో అడుగు పెట్టగానే దేవత అనుకొని నెత్తిన పెట్టుకున్నాం, కానీ అది దేవత కాదు దెయ్యం అని తెలుసుకునేసరికి మా కుటుంబం మొక్కలైంది అని చెప్పేసి పార్వతి అయితే అంటదనమాట. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే, వీళ్లతో మాట్లాడిన ప్రయోజనం ఉండదని చెప్పాను కదా రాజేశ్వరి, పంతం పౌరుషమే ఊపిరిగా అపార్థం చేసుకోవడమే ఆయువుగా బ్రతుకుతున్నారు వీళ్ళు. నేను ఎందుకు వీళ్ళకు దూరంగా ఉంటున్నానో నీకు ఇప్పటికైనా అర్థమైందా అని చెప్పేసి అంటాడనమాట. చూసావు కదా అత్తయ్య, ఇప్పటికే ఆయన మమ్మల్ని తప్పుడు మనుషులుగానే చూస్తున్నారని చెప్పేసి అంటాడు. తప్పు చేసిన కోడల్ని సమర్థించడం కోసం మాదే తప్పని అంటున్న మీ అన్నయ్య ఎంత మారిపోయారో కళ్ళారా చూస్తున్నావా రాజేశ్వరి అని చెప్పేసి పార్వతి అయితే అంటదనమాట. ఇక ఆ మాటకి రాజేశ్వరి అయితే, చూడు వదిన, అపార్థం అనేది మనసులో పుట్టిన తర్వాత మంచి కూడా చెడుగానే కనిపిస్తుంది. మీ సమస్య ఇదే తప్ప మీరెవరూ తప్పుడు మనుషులు కాదు వదిన. అన్నయ్య మీరు ఎంత ఆదర్శంగా ఉండేవారు, భార్యని ఎంత ప్రేమగా చూసుకోవాలో భర్తని ఎంత ఆదరించాలో నీకు అవనికి తెలిసినంత మరెవ్వరికీ తెలియదని అనుకునేదాన్ని. మీ మధ్య ఇలాంటి సమస్యలు వస్తాయని కల్లో కూడా ఊహించలేదని చెప్పేసి రాజేశ్వరి అయితే అంటూ ఉంటుందన్నమాట. ఇక తర్వాత అక్షయను ఇక అవని అయితే ఇద్దరు కలిసి జాబ్ కోసం అని చెప్పేసి ఇద్దరు కలిసి ఒకే కంపెనీకి అయితే వెళ్తారనమాట. అక్కడ మరి వాళ్ళిద్దరికి జాబ్ వస్తుందా లేదా, లేకపోతే అక్కడ కూడా వీళ్ళు తిట్టుకుంటారా, ఏం జరుగుతుంది ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. మన వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends.